Hi friends, welcome to Leena talks. ఈరోజు ఫ్రాన్స్ మనకి క్రిస్పీగా స్నాక్స్ లాగా తినడానికి ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసాను ఫ్రెండ్స్. కారం సరిపడంత, సాల్ట్ ఫ్రెండ్స్, కొంచెం నిమ్మ చెక్క, ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లో అండి, 2 స్పూన్స్ కార్న్ఫ్లో. ఫ్రెండ్స్, వీటన్నిటిని అయితే ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, కొంచెం వంట సోడా వేసుకుంటున్నాను, ఒక చిటికెడు. ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఒక 10 మినిట్స్ ఇలా పెట్టేసుకుని మనం బాండి పెట్టి వేయించుకోవడమే ఫ్రెండ్స్.
బీసీ మైనార్టీల ఎదుగుదలపై ప్రత్యేకంగా జాతీయ గ్రామ
తర్వాత ఎవరైనా ప్రజా జీవితంలో
అని తప్పుగా.
వెంటనే